హే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఇది సెకండ్ వీడియో, జాబ్ సంబంధించి చేసే వీడియోలో ఇది సెకండ్ వీడియో అనమాట. ఈరోజు మార్నింగ్ కూడా చేశాను, ఇప్పుడు చేస్తాను అనమాట. మార్నింగ్ వీడియో చేసిన తర్వాత ఆ తర్వాత గ్రూప్లో అయితే కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారు. సో దాన్ని చెక్ చేశాను. సో కొంచెం బాగానే ఉన్నాయి. మీకు ఏదైనా ఉపయోగపడుతుందని అయితే మళ్ళీ అయితే వీడియో చేస్తున్నాను అనమాట. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు అయితే మీకు చిన్న విషయం చెప్పాలి. ఏంటంటే ఈరోజు మార్నింగ్ రిలీజ్ చేసిన వీడియోలో ఏంటంటే, సో అపాచీలో ఇంటర్వ్యూ స్టార్ట్ అయిందని చెప్పాను కదా. సో దానికి సంబంధించిన ఫోన్ నెంబర్ని నేను అక్కడ మీకు వేసాను అనమాట డిస్ప్లేలో. కాకపోతే ఏంటంటే తప్పునే చేశాను అనమాట. 2 నెంబర్స్ అనేటివి ఎక్కువగా వేసేస్తున్నాను. ఓకే, నేను కొంచెం చెక్ చేసుకోలేదు. అది మన సబ్స్క్రైబర్ ఎవరో చూసి నాకు కామెంట్ చేశాడు. ఏందబ్బా నేను చెక్ చేసి చూస్తే ఎలా ఉందని మిస్టేక్. సో అందుకు కారణం ఏంటంటే, సో లాస్ట్ ఒక 1 మంత్ నుంచి బాగా టైట్గా అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఈ డ్యూటీ ఏంటంటే నేను ఈ బస్కి అయితే ఒక్కనే డ్రైవర్ని, నేను ఒక్కరిని చూసుకోవాలి. పైగా ఇప్పుడు డైకిన్ ఏంటంటే డ్యూటీ టైమింగ్స్ అయితే మార్చిందనమాట. ప్రొడక్షన్ ఏదో సంథింగ్ ఇష్యూ ఉందనేసి సో అందరినీ ఏ జనరల్ మార్క్ చేస్తుంది అనమాట. సో డైలీ నేను ఎవ్రీడే నేను 3:30కి 3:40కి అట్లా లేస్తాను అనమాట. లేచి ఇలా వీడియో చెక్ చేసుకోవటం, అలాగే వీడియో షూట్ చేసుకోవటం, జాబ్స్ ఏమన్నా గ్యాదర్ చేసుకోవటం, డ్యూటీ చేసుకోవటం, కొంచెం పడుకోవడం చేస్తూ ఉంటాను. సో ఈరోజు మార్నింగ్ 7, 7:30 అప్పుడు నేను ఎడిటింగ్ చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే సో నిద్ర ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఫోన్ కూడా 2 టైమ్స్ కింద పడిపోయింది, కానీ ఫోన్కి అయితే ఏం కాలేదు, టెన్షన్ పడకండి, ఓకేనా. సో దాంట్లో ఏంటంటే చిన్న మిస్టేక్ జరిగిందనమాట. సో అందరికైతే నేను సారీ చెప్తున్నాను, నెక్స్ట్ టైం ఈ ప్రాబ్లం అయితే రిపీట్ చేయను, ఓకేనా. సో ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సో చెప్పింది ఒక 3 కంపెనీలు అయితే జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఒకసారి చెక్ చేయండి, మీకు ఎవరైనా సూటబుల్ ఉంటే మీరు వాళ్ళకి ఫోన్ నెంబర్ ద్వారా కావచ్చు, త్రూ లేకుంటే మెయిల్ ద్వారా కావచ్చు, వాళ్ళని అప్రోచ్ అయితే అవ్వచ్చు అనమాట, ఓకేనా. తద్వారా మీకు సూటబుల్ అయితే మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియోకి అయితే వెళ్ళిపోతాం. Let's start the video.
First one, greetings from Greenlam Limited, urgent requirement, store executive, location Naidupeta, qualification any degree, experience చూస్తే 2 to 5 years అడుగుతున్నారు. ఫోన్ నెంబర్ చూద్దాం, 8885701687. అలాగే sarath.reddy@greenlam.comకి అయితే మీరు మెయిల్ చేయొచ్చు, లేకుంటే ఫోన్ చేయొచ్చు. చేసి వివరాలను కనుక్కొని ఈ జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. One of the leading MNC manufacturing company hiring for following positions for their Sri City located manufacturing plant. First one, store assistant manager కావాలంటున్నారు. దీనికి వచ్చి ఎక్స్పీరియన్స్ వచ్చి 10 to 12 years అడుగుతున్నారు ఎన్ని స్టోర్స్లో. అలాగే దీనికి engineering or automobile industry experience ఉంటే ఇంకా బెటర్గా చెప్తున్నారు. క్వాలిఫికేషన్ చూద్దాం, బీటెక్ అలాగే ఎంబీఏ. ఇందులో వచ్చి జెండర్ వచ్చి ఓన్లీ మేల్స్ వరకు తీసుకుంటున్నారు, గుర్తించగలరు. ఇందులోనే చూడొచ్చు, interested and suitable candidates share your resume to WhatsApp number 9849873770కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు.
నెక్స్ట్ వన్ చూద్దాం. Urgently required in వెరిమెరిన్ India రెహబ్ Private Limited at Sri City special economic జోన్లో అయితే ఉంటుంది ఇది. ఫాలోయింగ్ రిక్వైర్మెంట్ చూద్దాం. ఫస్ట్ వన్ మేనేజర్ అంటున్నారు. DY manager stores number of 1 అంటున్నారు, అంటే ఒక పోస్ట్ ఉందని. ఎక్స్పీరియన్స్ చూస్తే 10 to 12 years వరకు అడుగుతున్నారు, గుర్తుపెట్టుకోండి. అలాగే engineering or automobile industry experience ఉంటే ఇంకా మంచిది అంటున్నారు. క్వాలిఫికేషన్ చూస్తే బీటెక్ అలాగే ఎంబీఏ. జెండర్ వచ్చి మేల్. ఇమీడియట్ జాయినర్ అని అడుగుతున్నారు, వెంటనే కావాలంటగా వీళ్ళైతే అడుగుతున్నారు. ఇందులో ఇంకా నెక్స్ట్ చూస్తే programmer for robot welding machine 3 numbers ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ చూస్తే 2 to 3 years experience in robotic వెల్డింగ్లో చేసి ఉండాల్సి ఉంటుందన్నమాట. అలాగే మిషన్ విత్ ఎక్సలెంట్ కమ్యూనికేషన్ కావాలంటున్నారు. క్వాలిఫికేషన్ బీటెక్, జెండర్ వచ్చి మేల్, ఇది కూడా ఇమీడియట్గా జాయిన్ అవ్వమంటున్నారు. థర్డ్ వచ్చి సేల్స్ కోఆర్డినేటర్ ఒక పోస్ట్ ఉంది. ఎక్స్పీరియన్స్ చూస్తే 3 to 4 years ఉండాలి మార్కెటింగ్ అండ్ సేల్స్లో. దీనికి వచ్చి క్వాలిఫికేషన్ ఎంబీఏ అలాగే బీటెక్ వీటిలో ఏదైనా కానీ తీసుకుంటామని చెప్తున్నారు, బాగా గమనించండి. ఇంకా లాస్ట్ వన్ చూస్తే interested and suitable candidates shall contact Varshita executive HR అంట. ఇవిన వాట్సాప్ నెంబర్ వచ్చి 9100903845 అయితే మీరు మీ రిజ్యూమ్ని వాట్సాప్ చేయండి, వాళ్ళే మీకు కాల్ బ్యాక్ అనేది చేస్తారు. తద్వారా మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. Thanks for watching.
Audio Jungle.